సాయి దయాళం సాయి కృపాలం.
కేశవనాయక్ అనే అతడు అక్కలకోట మహారాజుతో ఇలా అన్నాడు, మహారాజ్, మీరు వెళ్ళిపోతే అక్కలకోట మహారాజ్ నాకేమి రక్ష అని అడిగాడు. అప్పుడు అక్కలకోట మహారాజ్ తన పాదరక్షలు పూజించమని ఇస్తూ, నా అవతారం అహ్మద్నగర్ జిల్లాలోని షిరిడీలో ఉంటుంది. ఎప్పుడు అక్కడికి వెళుతున్నా అక్కడ భక్తితో ఉండు. నీవు అలా చేస్తే నన్ను గుర్తుంచుకున్నట్లు నీవు సంతోషంగా ఉంటావు అన్నారు. అక్కలకోట మహారాజ్ తన దేహాన్ని వదిలిన తర్వాత కేశవనాయక్, అతని కుమారుడు రామచంద్రనాయక్ ఇద్దరు సాంప్రదాయ బ్రాహ్మణులతో కలిసి షిరిడిలోని సాయిబాబా దగ్గరకు వెళ్ళారు. వెళ్ళే దారిలో ఆ బ్రాహ్మణులు బాబాను ఒక పిచ్చి ముస్లింగా పరిగణించారు. ఏ బ్రాహ్మణుడు అతని దగ్గర తలవంచకూడదు అనుకున్నారు. ఆ నలుగురు సాయిబాబాను చేరినప్పుడు సాయిబాబా కేశవనాయక్తో ఇలా అంటున్నారు, నువ్వు నీ కుమారుడు మీకిష్టమైతే నా దగ్గరకు రావచ్చు అని మిగిలిన ఇద్దరి వైపు చూపిస్తూ, మీరు కర్మత బ్రాహ్మణులు అన్నారు. అదేవిధంగా మరలా రామచంద్ర నాయక్తో సాయిబాబా వేపాకులు తీసుకురా అన్నారు. అప్పుడు ఆకులు తీసుకొస్తే బాబా ఆ ఆకులని నలుగురికి పంచారు. అప్పుడు సాయిబాబా, ఆకులు తినండి, వాటి రుచి ఎలా ఉంది అన్నారు. బ్రాహ్మణులు వంకర ముఖంతో చాలా చేదుగా ఉన్నాయి అన్నారు. ఇద్దరు నాయకులు మాత్రం ఆకులు తీయగా ఉన్నాయి, మేము చాలా ఆకులు తిన్నాము అన్నారు. ఈ విధంగా బాబా మేకల నుండి గొర్రెలను వేరు చేసి అక్కలకోట్ మహారాజ్ మాటలను నిజం చేశారు. ఈ విధంగా బాబా మేకల నుండి గొర్రెలను వేరు చేసి అక్కలకోట్ మహారాజ్ మాటలను నిజం చేశారు. ఈ సంఘటన బట్టి మహనీయులు మహాత్ములంతా ఒక్కటే అనేది మనం అర్థం చేసుకోవచ్చు. సాయినాథ్ మహారాజ్కి జై.
पद्मश्री सोनू निगम जी के शुभ हाथों से बाबा से प्रार्थना की जाएगी। जोरदार तालियों के साथ हम स्वागत कर रहे हैं।
ओम चंद्रमा श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की।
రేణు.
ర నా ర నా నా రే ను.